పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో జిల్లా కలెక్టర్ శ్రీ కోయ హర్ష సతీమణి విజయ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చారు. శస్త్రచికిత్స చేసిన వైద్యులు తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారని చెప్పారు. కలెక్టర్ సతీమణి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నారు. అయినప్పటికీ మొదటి నుంచి గోదావరిఖని ప్రభుత్వ వైద్యశాలలోనే చికిత్స తీసుకున్నట్టు ఆసుపత్రి superintendent Dayal Singh, gynaecologist doctor Aruna చెప్పారు. గోదావరిఖని మెడికల్ కాలేజ్తో పాటు ఆసుపత్రిలో అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని డాక్టర్లు చెప్పారు. అన్ని విభాగాల వైద్యులు, శస్త్రచికిత్సకు అవసరమైన అధునాతన పరికరాలు, మందులు అందుబాటులో ఉన్నాయని వివరించారు. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రి సేవలందిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ప్రభుత్వ వైద్య సేవలు వినియోగించుకోవాలని కోరారు. జిల్లా కలెక్టర్ సతీమణి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందటం పట్ల అందరికీ ఆదర్శవంతమైన నిర్ణయం తీసుకున్నట్లు వైద్యులు చెబుతున్నారు. ఇలా ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటే సామాన్య ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రులపై మరింత నమ్మకం కలుగుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. మరోవైపు కలెక్టర్ భార్య ప్రసవం కోసం ప్రభుత్వ ఆసుపత్రిని ఎంచుకోవడాన్ని పలువురు ప్రశంసిస్తున్నారు.